ఎట్లా ముందుకు వెళ్ళబోతున్నారు పార్టీతో?
ఈ రోజున చాలా శుభదినం అమ్మ. భారతదేశంలో ఒక గొప్ప రోజు ఈరోజు. భారత రాజ్యాంగం భారత పార్లమెంట్లో ప్రవేశపెట్టిన రోజు, భారతదేశ సంకెళ్ళు తెంపినటువంటి మహానుభావుడు, అట్లాగే మూగవాడికి మాట్లాడే విధంగా, అదేవిధంగా దళితులకు ధైర్యంగా ఇచ్చిన రోజు, స్త్రీల పట్ల మరి సమాన హక్కులు కల్పించిన రోజు ఈరోజు చాలా శుభదినం. మరి మీ రోజున మరి పత్రిక అన్నిటి కూడా స్వేచ్ఛ ఇచ్చినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రవేశపెట్టినటువంటి రోజు. అందువల్ల అదేవిధంగా రేపు రానున్న తెలంగాణలో మరి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మరి మా పార్టీ అభ్యర్థులు తప్పకుండా పోటీ చేస్తారు. తప్పకుండా ఈ యొక్క పార్టీని నా ఓటు నా సీట్ అనే నినా నినాదంతో ప్రజల్లోకి వెళ్తున్నాం. దాన్ని విజయవంతం చేసి మరి అన్ని మండలాలు, అన్ని పా అన్ని జిల్లాల్లో మా పార్టీ తరఫున పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రేపు పొద్దున ఎంతమంది పోటీ చేస్తారో చూసి ఎవరైతే పోటీ చేశారో వాళ్ళ విజయానికి తప్పకుండా మేము కృషి చేసి అందరూ కూడా రేపు పొద్దున, ఎందుకంటే ఒక గ్రామ పంచాయతీల ఎన్నికలు ఎవరైతే గెలుస్తారో అవన్నీ కూడా పట్టుకొమ్మలు. రేపు పొద్దున శాసనసభ ఎన్నికల్లో వాళ్ళందరూ కూడా దీనిలో మరి ఎమ్మెల్యే గెలవడానికి వీళ్ళందరూ అవకాశం ఉంటారని చెప్పి మరొకసారి తెలియజేస్తూ మరి యొక్క చక్కటి అవకాశానికి అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అట్లాగే మా జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు మైగల్ నాగేశ్వరరావు, జాతీయ కార్యదర్శి శ్రీ ప్రభుదాస్ అన్న గారు, నూతనంగా జాయిన్ అయినటువంటి మరి ఫణిభూషణ్ గౌడ్ గారికి, అట్లాగే తెలంగాణ కార్యదర్శి శ్రీ దుర్గాప్రసాద్ గారు, రత్నప్రసాద్ గారికి, మా రాష్ట్ర వర్కింగ్ కమిటీ అధ్యక్షురాలు గౌరవనీయులు పెద్దలు శ్రీమతి శ్రీ పద్మ మేడం గారికి, అందరికి కూడా పేరు పేరున రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ మీ యొక్క సిగ్నల్ టీవీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై భీమ్, జై భారత్.
Thank you.